బుజ్జి, ఏం చేస్తాను వాడు కూర్చొని ఒక గంట అవుతుంది.
ఏం బుజ్జి? ఏం లేదు బుజ్జి, గమ్ముగుండేదాన్ని గమ్ముగుండకోకుండా యూట్యూబ్లో నెంబర్ వన్ యూట్యూబర్ ఎవరా అని కొట్టినా బుజ్జి.
అయితే ఏమైంది ఇప్పుడు?
ఆయన్నే ఎవరో మిస్టర్ బీస్ట్ అంట బుజ్జి, తెల్ల ఆయన, ఆయన్నే అంట నెంబర్ వన్ యూట్యూబరు యూట్యూబ్లో.
అయితే
అబ్బా నేను కూడా మిస్టర్ బీస్ట్ లాగా మిస్సెస్ సులోచన అని ఛానల్ పెట్టి ఇంటర్నేషనల్ రేంజ్లో కంటెంట్ క్రియేట్ చేసి ప్రపంచం మొత్తం మీద ఫేమస్ కావాలి బుజ్జి. ఎట్టదిరి
ఏంది నీ పేరు పెట్టుకునే?
ఏమైంది బుజ్జి నా పేరు?
గత ఐదేళ్ళలో నీ పేరును కరెక్ట్గా ఎంతమంది పలుకున్నారు చెప్పు బుజ్జి ఈడ.
అబ్బా అవును కదా, ఈ తెల్లోళ్ళకు నా పేరు వాళ్ళకి నీకే సేద కాదు బుజ్జి. ఎట్టో కొట్టలే ట్యూషన్లైనా పెట్టి వీళ్ళకు నా పేరు నేర్పించ బుజ్జి.
అంతే అంటావు.
అంతే, ఎట్టో కూడా నా పేరు నేర్పియాలా మిస్సెస్ సులోచన ఫేమస్ యూట్యూబర్ అంతే.
ఇలాంటి వాళ్ళ కోసం మా ఊర్లో ఒక సామెత ఉంది బుజ్జి.
ఏమైంది బుజ్జి?
ఊరోళ్ళదందరిది ఒక సింత అయితే ఊసుకాలది ఒక సిందంట. అట్టుంది బుజ్జి నువ్వు చెప్పేది. చేయనీకి పెద్ద కంటెంట్ ఏం లేదు కానీ అప్పుడే వరల్డ్లో సెకండ్ యూట్యూబర్ కావాలి, థర్డ్ యూట్యూబర్ కావాలని కలలు కంటున్నావు చూడు.
నువ్వు అదే సామెత నువ్వు కొటేషన్ ఇన్లే, కలలు కనాలి, కలల్ని సాకారం చేసుకోవాలి అని అబ్దుల్ కలాం సార్ చెప్పినాడు.
ఏ
నేను అందుకే ఎప్పుడు నా కలలు ఈడ కలలు కంట అంటాను అనమాట.
అంతే అంటావు.
అంతే బుజ్జి.
ఇంకా బాగా పడుకుంది బాగా. నువ్వు పడుకున్నావంటే ఇంక రాత్రి అంతా కలలు వచ్చానే ఉంటాయి నీకు, నిద్ర పోయి.
ఏంది బుజ్జి అంత మాట అన్నావు? ఏదో ఒక రోజు ఖచ్చితంగా ఫేమస్ యూట్యూబర్ అయి చూపించా చూడు నీకు.
ఇంకా బాగా పడుకుంది బా.
మీరు కూడా బ్లెస్ చేయండి ఫ్రెండ్స్.